అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం నలభై ఏడవ రోజుకి స్వాగతం. పుస్తకంలోని ఐదవ భాగం అనుభూతి. సత్యం ఒక్కటే, దానికి వర్గాలంటూ ఏమీ లేవు. వ్యక్తిగత అనుభూతులకు మాత్రం శ్రేణులున్నాయి, సత్యానికి లేవు. అనుభూతులేమైనా అనుభవించేవాడు మాత్రం ఎప్పుడూ ఒక్కడే. ఆత్మ అందరికీ అనుభవనీయమే, కానీ మనం ఊహించుకునే రీతిలో కాదు. సత్యానికి ఎప్పుడూ ఒకే ఒక స్థితి ఉంది. అనుభూతి అనే ఈ ఐదవ భాగంలో మొదటి అంశం సమాధి. ప్రాక్ దేశాల ఆధ్యాత్మిక సాహిత్యంలో సమాధి అనే పదాన్ని వాడతారు. మహోత్కృష్టమైన ధ్యానంలో ప్రత్యక్షంగా కలిగే ఆత్మానుభూతిని కానీ, ధ్యానింపబడే విషయంలో నిమగ్నం అవటాన్ని కానీ సూచిస్తుంది ఈ పదం. శ్రీ రమణులు సమాధిని మూడు విధాలుగా విభజిస్తారు. అవి: ఒకటి, సహజ నిర్వికల్ప సమాధి. అహంకారాన్ని పూర్తిగా ఇక తలెత్తనీయకుండా విసర్జించడం. జ్ఞాని యొక్క స్థితి ఇది. సహజ అంటే సహజంగానే ఉండే, నిర్వికల్ప అంటే విభేదాలు లేని అని అర్థం. ఈ స్థితిలో జ్ఞాని మామూలు వారి వలనే లోకంలో వ్యవహరిస్తాడు. ఆత్మజ్ఞానం కలిగి ఉండటం వల్ల తనకి ఇతరులకి భేదం ఉందని గాని, తనకి ప్రపంచానికి భేదం ఉందని గాని సహజ జ్ఞాని భావించడు. ఆ వ్యక్తికి అన్నీ అవిభాజ్యమైన ఆత్మకి రూపాంతరాలే. రెండవది కేవల నిర్వికల్ప సమాధి. ఆత్మసాక్షాత్కార స్థితికి ఇది ఒక మెట్టు క్రిందిది. ఈ స్థితిలో వ్యక్తికి అప్రయత్నంగానే తన ఆత్మ గురించి తాత్కాలికమైన ఎరుక ఉంటుంది. కానీ అహంకారం పూర్తిగా పోదు. ఈ స్థితిలో దేహం గురించిన ఎరుక ఉండదు. ఆత్మ గురించి తాత్కాలికంగా ఎరుక కలిగిన అట్టి వ్యక్తికి ఇంద్రియాల వల్ల కలిగే జ్ఞానం కానీ, లోకంలో వ్యవహరించే శక్తి కానీ ఉండవు. దేహం గురించిన ఎరుక తిరిగి రాగానే మళ్ళీ అహంకారం విజృంభిస్తుంది. మూడవది సవికల్ప సమాధి. ఈ స్థితిలో ఎంతో ప్రయత్నంతోనే ఆత్మ గురించిన ఎరుక నిలుస్తుంది. అట్టి సమాధి నిలవాలంటే ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఆత్మపై ఏకాగ్రత ఏమాత్రం సడలినా ఆత్మ గురించిన ఎరుక కూడా చెలిస్తుంది. సమాధికి సంబంధించిన పారిభాషిక పదాలను అర్థం చేసుకోవటానికి శ్రీ రమణులు ఇచ్చిన నిర్వచనాలు ఉపకరిస్తాయి. అవి: ఒకటి, సత్యాన్ని విడవకుండా ఉండటం సమాధి. రెండు, ప్రయత్నంతో సత్యాన్ని పట్టుకుని ఉండటం సవికల్ప సమాధి.
మూడు, సత్యంలో లీనమైపోయి ప్రపంచమంటే ఎరుక లేకుండా ఉండటం నిర్వికల్ప సమాధి. నాలుగు, అజ్ఞానంలో విలీనమైపోయి ప్రపంచమంటే ఎరుక లేకుండా ఉండటం గాఢనిద్ర. ఐదు, ఏ ప్రయత్నము లేకుండానే స్వచ్ఛమైన, ఆదిమమైన, సహజమైన స్థితిలో ఉండటం సహజ నిర్వికల్ప సమాధి. సమాధి అనే ఈ అంశం గురించి పృచ్ఛకులు అడిగిన ప్రశ్నలకు భగవాన్ చెప్పిన సమాధానాలు విందాం.
స్వామి, సమాధి అంటే ఏమిటి?
సత్ చిత్తులను అవిచ్ఛిన్నంగా నిశ్చలమైన మనస్సు అనుభవించటమే సమాధి అంటే. నిశ్చలమైన మనస్సు పొందే అనంతమైన ఆ ఆత్మానుభూతే సమాధి. అదే భగవత్ అనుభూతి కూడా. అజ్ఞాన స్థితిలో మనస్సు ఆత్మలో విలీనమైన స్థితిని నిద్ర అంటారు. మెలకువగా ఉన్నప్పుడు మనస్సు అట్లా విలీనమవటం సమాధి. అంటే మేల్కొని ఉన్న మనస్సు ఆత్మలో నిమజ్జనమై ఉండటం. నిద్రలో కూడా ఆత్మలో నిమజ్జనమయ్యే ఉంటుంది మనస్సు, కానీ అది అపస్మారక స్థితి. సహజ సమాధిలో ఆత్మతో సమ్మేళనం ఎల్లప్పుడూ ఉంటుంది. భగవాన్, కేవల నిర్వికల్ప సమాధి, సహజ నిర్వికల్ప సమాధి అంటే ఏమిటండి? మనస్సు ధ్వంసం కాకపోయినా ఆత్మలో నిమజ్జనమవటం కేవల నిర్వికల్ప సమాధి. ఆ స్థితిలో వ్యక్తికి ఇంకా వాసనలుంటాయి, అందువల్ల ముక్తిని పొందడు. వాసనలు నాశనమైన తరువాతనే ముక్తి సంభవం.
సహజ సమాధిని ఎప్పుడు అభ్యాసం చేసుకోవాలి స్వామి?
మొదటి నుంచి చేసుకోవచ్చు. కేవల నిర్వికల్ప సమాధిని కొన్ని సంవత్సరాల పాటు అభ్యాసం చేసుకున్నా వాసనలను రూపుమాపనంత వరకు ముక్తి కలగదు ఎవ్వరికీ. భగవాన్, సవికల్ప నిర్వికల్ప సమాధుల తేడా ఏమిటో స్పష్టంగా తెలుసుకోవాలనుకుంటున్నానండి. పరమోత్కృష్టమైన స్థితిని అంటిపెట్టుకుని ఉండడం సమాధి. ఈ స్థితి ప్రయత్నం వల్లనే సాధ్యమైతే దానిని సవికల్ప సమాధి అంటారు. మానసిక అలజడులు లేకపోతే నిర్వికల్ప సమాధి. ఏ ప్రయత్నమూ లేకుండా ఆదిమ స్థితిలో శాశ్వతంగా ఉండటం సహజ సమాధి. స్వామి, సహజ సమాధిని అందుకునే ముందు నిర్వికల్ప స్థితిని అందుకోవాలంటారా?
ఏ సమాధి స్థితిలోనైనా, అంటే సవికల్ప స్థితి అయినా సరే, నిర్వికల్ప సమాధి అయినా సరే, శాశ్వతంగా ఉండటమే సహజ స్థితి. శరీరధ్యాస కలిగి ఉండటం అంటే ఏమిటి అసలు? జడమైన దేహానికి చైతన్యం తోడవటం అన్నమాట. అంటే ఈ రెండూ ఇంకో చైతన్యంలోనివన్నమాట. ఆ చైతన్యం దేనివల్ల ప్రభావితం కాదు, ఎప్పుడూ ఒకే స్థితిలో ఉంటుంది. అది కేవలం శరీరధ్యాస ఉన్నా లేకపోయినా ఉంటుంది. ఆ శుద్ధ చైతన్యాన్ని విడవకుండా ఉంటే ఈ శరీర ధ్యాస ఉంటేనేం లేకపోతేనేం, శరీర ధ్యాస అసలు లేకపోవటం సమాధి అవస్థను ఇంకా తీవ్రం చేస్తుంది. అంతేనే గాని పరమాత్మ అంటే ఉండే ఎరుకని ఏ విధంగానూ తగ్గించదు.
నాలుగవ అవస్థ అయిన తురియకు సమాధికి ఏమైనా తేడా ఉందా స్వామి?
సమాధి, తురియ, నిర్వికల్ప వీటన్నిటికీ ఒకే లక్షణం, ఆత్మజ్ఞానం కలిగి ఉండటం. తురియ అంటే నాలుగవ స్థితి, పరమోత్కృష్టమైన చైతన్యం. ఇది మిగిలిన మూడు అవస్థలైన మెలకువ, స్వప్నం, సుషుప్తి అవస్థలకు భిన్నం. ఆ నాలుగవ అవస్థ శాశ్వతం. మిగిలిన మూడు వస్తూ పోతూ ఉంటాయి. తురియ అవస్థలో మనస్సు తన మూలమైన హృదయంలో లీనమై అక్కడ మౌనంగా ఉన్నదన్న ఎరుక ఉంటుంది. అయినా కొన్ని భావాలు వస్తూనే ఉంటాయి. ఇంద్రియాలు కొద్దిగా చురుకుగా ఉంటాయి. నిర్వికల్ప స్థితిలో ఇంద్రియాలు ఏమీ పనిచేయవు, భావాలు ఏమాత్రమూ ఉండవు. అందువల్ల ఈ స్థితిలో శుద్ధ చైతన్యానుభూతి చాలా ప్రగాఢంగా ఆనందమయంగా ఉంటుంది. సవికల్ప సమాధిలో తురియ అవస్థ అందుతుంది.
నిద్రలో కలిగే ఆనందానికి తురియావస్థలో కలిగే ఆనందానికి భేదమేమిటి స్వామి?
ఆనందం ఒక్కటే, ఎన్నో రకాలు కాదు. ఉన్నదంతా ఒకే ఆనందం. అందులో మెలకువగా ఉన్నప్పటి ఆనందం, అన్ని జీవరాశులు అనుభవించే ఆనందం, బ్రహ్మానందం ఉన్నాయి. అది ఆత్మ యొక్క ఆనందం. నిద్రలో తెలియకుండా అనుభవించే ఆనందాన్నే తురీయ అవస్థలో ఎరుకతోనే అనుభవిస్తాం. ఉన్న భేదమంతా అదే. మెలకువగా ఉన్నప్పుడు అనుభవించేదాన్ని ఉపాధి ఆనందం అంటారు. అది అసలైన ఆనందానికి ఒక మెట్టు కిందిది. భగవాన్, రాజయోగంలోని ఎనిమిదవ దశ అయిన సమాధి, మీరు చెప్పే సమాధి ఒకటేనా అండి? యోగంలో సమాధి అంటే ఒక విధమైన పారవశ్యం. అందులో చాలా రకాలున్నాయి. నేను చెప్పే సమాధి వేరు. ఇది సహజ సమాధి. ఇక్కడ సమాధానం ఉంటుంది.
చురుకుగా ఉన్నా కూడా నీవు నిశ్చలంగా, ప్రశాంతంగా ఉంటావు. అంతరంగంలోని ఆత్మే నిన్ను నడిపిస్తోంది అన్న జ్ఞానం ఉంటుంది అప్పుడు. ఏదీ నీ సొంతం కాదని తెలియటం వల్ల నీకు ఏ చింతలు, ఆందోళనలు, బాధ్యతలు ఉండవు. కావాలని నీవు దేనితో సమ్మేళనమయ్యావో అదే అన్నింటినీ చేస్తోందని తెలుస్తుంది. స్వామి, సహజ సమాధే వాంఛనీయమైన స్థితి అయితే నిర్వికల్ప సమాధి అవసరం లేనట్టేనా? రాజయోగంలో నిర్వికల్ప సమాధికి ఏమైనా ప్రయోజనం ఉండవచ్చు, కానీ జ్ఞానయోగంలో ఈ సహజ స్థితే, ఈ సహజ నిష్ఠే నిర్వికల్ప అవస్థ. ఈ సహజ స్థితిలో మనస్సుకి ఏ సంశయాలు ఉండవు. సంభవ అసంభవాల మధ్య ఊగిసలాడవలసిన అవసరం దానికి లేదు. ఏ విధమైన వికల్పాలను అది గమనించదు. సత్యం అనుభవసిద్ధమవటం వల్ల వాస్తవమేదో దానికి తెలిసే ఉంటుంది. ఏ వ్యాపకంలో ఉన్నా ఆ వ్యాపకం ఆత్మలో, సత్యంలో, పరమాత్మలోనే జరుగుతోంది అన్న జ్ఞానం ఉంటుంది. స్వామి, సుషుప్తి, మనోలయం, సమాధి వీటిలో తేడాలేమిటండి? సుషుప్తిలో మనస్సు విలీనమవుతుందే గాని వినాశం కాదు. విలీనమైనది మళ్ళీ ఉదయిస్తుంది. ధ్యానంలో కూడా అట్లా జరగవచ్చు. ధ్వంసమైన మనస్సు మళ్ళీ ఉదయించలేదు. మనస్సుని నాశనం చేయటమే లక్ష్యంగా పెట్టుకోవాలి గాని లయంలో ఇంకిపోవటాన్ని కాదు. ధ్యానంలో కలిగే శాంతిలో మనోలయం సంభవం, కానీ అది చాలదు. మనస్సుని ధ్వంసం చేయాలంటే వేరే కొన్ని అభ్యాసాల అవసరం ఉంది. ఏదో ఒక అల్పమైన భావం వల్ల యోగంలో సమాధి స్థితిలో పడేవారు ఉన్నారు. అయినా చాలా కాలం తర్వాత మెలకువ వచ్చినా ఆ భావంతోనే మేల్కొంటారు. ఈలోగా ఈ లోకంలో కొన్ని తరాలు వచ్చి వెళ్ళి ఉండవచ్చు. మనస్సుని నిజంగానే ధ్వంసం చేయటమంటే మనస్సు ఆత్మకి భిన్నం కాదని గుర్తించటమన్నమాట. ఇప్పుడు కూడా మనస్సంటూ ఏమీ లేదు. దీనిని గ్రహించు. నీ ప్రమేయమే లేకుండా జరిగే నిత్యకృత్యాల బట్టే ఈ విషయాన్ని గ్రహించగలుగుతావు. వాటిని జరిపించే మనస్సు నిజం కాదని, ఆత్మ నుండి ఉదయించే భూతమని తెలుసుకో. మనస్సుని ఆ విధంగానే ధ్వంసం చేయాలి. మాస్టర్స్, అనుభూతి అనే ఈ ఐదవ భాగంలోని మొదటి అంశం సమాధి తర్వాతి భాగం రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.